మానవుని సగటు జీవితం ఎంత? మహా అయితే డెబ్బై ఎనభై ఏళ్ళు. కానీ ఇప్పుడు మీకు ఒక స్పెషల్ గెస్ట్ని పరిచయం చేస్తాను. ఆవిడ ఏజ్ ఎంతో తెలుసా? నూట నాలుగేళ్లు. నిజమే అండి, ఆవిడ సెంచరీ కొట్టేశారు ఆల్రెడీ. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఆవిడ పేపర్ కూడా హ్యాపీగా చదివేస్తారంట. ఆవిడే నడుచుకుంటూ వచ్చారు. పైనుంచి వాళ్ళ మనవరాళ్ళు, కూతుళ్ళు, కోడళ్ళు వాళ్ళందరూ వచ్చి తీసుకొస్తామంటే ఏ వద్దు నేను వెళ్తానంటున్నారు ఆవిడ. ఎంత హెల్దీగా ఉన్నారంటే ఏ చిన్న హెల్త్ ఇష్యూ కూడా లేదంట ఆమెకు ఇప్పటి వరకు. నాకు బాగా అనిపించింది. సో అందుకనే ఈ విమెన్స్ డే సందర్భంగా ఆ బామ్మగారిని ఇంటర్వ్యూ చేసేద్దాం, ఓకేనా? కొంచెం వినిపించట్లేదు, గట్టిగా మాట్లాడాలి అయినా కూడా, ఎందుకంటే ఆవిడ అనుభవాలు, ఆవిడ జీవిత సత్యాలు, ఆవిడ జీవితం నేర్పించినటువంటి పాఠాలు అవన్నీ కూడా మనలాంటి ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తాయి. ఒక్కసారి ఆమెతో మాట్లాడేద్దాం. మా అమ్మగారు నమస్కారం.
నమస్కారం బాబు. చిన్నవాళ్ళు మీకు నేను పెట్టకూడదు.
తిన్నారా? ఏం కూర?
దోసకాయ పచ్చడి.
దోసకాయ పచ్చడి వేసుకుని తిన్నారా? ఓకే. ఏం పేరు మీ పేరు?
అనసూయమ్మ.
ఎంత మీ వయసు?
నూట మూడు.
నూట మూడు. ఇవాళగా పుట్టినరోజు చేసిన నూట నాలుగో పుట్టినరోజు. ఎప్పుడు పుట్టారో గుర్తుందా?
అది చెప్పలేనుగా.
తెలీదు. మీ ఆయన గారి పేరేంటి?
వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు గారు. ఏం చేసేవాళ్ళు మీ ఆయన గారు?
Station master.
రైల్వేస్లో చేశారా? Station master. ఎక్కడ, ఏ ఊరు అసలు మీది?
గుడివాడ.
గుడివాడ. ఓ, కృష్ణా జిల్లా.
గుడివాడలో పన్నెండో వార్డు.
వార్డు పేరు కూడా గుర్తుంది చూసారా? వార్డు నంబర్ కూడా. వార్డు పేరేంటి?
అమ్మా వెంకటేశ్వరరావు.
మీ వార్డు పేరేంటి? మీ ఆయన గారి పేరు. సరే, ఓకే, రైట్. ఓట్లు వేసారా ఇప్పుడు దాకా? ఎన్నిసార్లు ఓటేశారు?
అప్పుడు తక్కువ అమ్మా ఫోన్లు అవి.
ఫోన్ కాదు, ఓటు ఓటు ఓటు. ఏ పార్టీకి ఓటేశారు? ఎన్టీ రామారావు గారి పార్టీకి వేశారా లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పార్టీకా?
ఎన్టీ రామారావు.
ఎన్టీ రామారావు.
ఎన్టీ రామారావు వాళ్ళ ఊరు కూడా మాకు దగ్గరే.
చూసారా ఎప్పుడన్నా రామారావు గారిని?
ఎన్నోసార్లు ఆయన రాముడు కృష్ణుడు అంటే నిజంగా నిజంగా కృష్ణుడు.
ఓ
ఆయన చూస్తే అనిపించేది.
ఏం చదువుకున్నారు మీరు?
ఐదో క్లాసే.
ఐదో క్లాసే.
అప్పుడు కన్నా ఎక్కువ లేదు.
ఆహా.
ఎలిమెంటరీ స్కూల్ ఉండేది.
ఏ ఊర్లో?
గుడివాడలో బేతవోలు వార్డు.
బేతవోలు వార్డు. ఇందాక పేరు చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్పారు చూసారా వార్డు పేరు కూడా. పెళ్ళి ఎప్పుడైంది మీకు?
ముప్పై ఏడు మేలో పెళ్ళయింది.
ఎంతమంది పిల్లలు?
ఐదుగురు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు.
ఎక్కడున్నారు ఇప్పుడు వాళ్ళందరూ?
ఇప్పుడు ఒక మగ పిల్లడు ఇక్కడ ఉన్నాడు, ఉద్యోగం చేసుకుని.
కూతుళ్ళు? కూతుళ్ళు
కూతుళ్ళు ఐదుగురికి ముగ్గురు ఉన్నారు, ఇద్దరు చచ్చిపోయారు.
ఓహో. ఏం తింటారు ఎక్కువ రోజు?
అన్నీ తేడా ఏం లేదు.
అది ఇదేం తేడా లేదు, ఏదైనా తింటారా?
ఏదైనా ఎంచుకునే పని లేదు.
చికెన్ తింటారా? చికెన్ మాంసం తింటారా? కోడి మాంసం తింటారా? మేక మాంసం తింటారా?
ఎక్కువ ఇష్టం వేట మాంసం.
ఏట మాంసమే. అబ్బో, ఏట మాంసం ఇష్టమా? మరి ఇప్పుడు తింటున్నారా, తినట్లేదా?
ఇప్పుడు అన్నీ ఖరీదులు అయిపోయినాయమ్మా.
ఖరీ ఖరీదు అయిపోయింది. మీ చిన్నప్పుడు ఎంత, మీ అప్పుడు ఎంత ఉండేది ఏట మాంసం? ఎంత అప్పుడు?
ఊరికే వచ్చినట్టు ఉండేది.
అంటే ఎంత ఎంత పైసలు ఎంత?
అనాలే రూపాయలు లేదు అప్పుడు. అనాలతోనే అన్నీ తినేవాళ్ళం.
అణాతో వచ్చేసేది. అణా అంటే ఎన్ని పైసలు?
రూపాయికి పదహారు అనాలు.
ఓహో, రూపాయికి పదహారు అణాలు. ఒక అణాకి వేట మాంసం వచ్చేసేది
మూడు రూపాయలు పెడితే ఒక మేకపోత వచ్చేది.
మూడు రూపాయలకి. ఇప్పుడు ముప్పై వేలు.
ఇప్పుడు రూపాయి
మామగారు అప్పుడు బంగారం ఎంత?
పన్నెండు పన్నెండు రూపాయలు.
పన్నెండు రూపాయలు.
మా అక్క కూతురు పుడితే ఇరవై నాలుగు రూపాయలతో రెండు కాసులు పెట్టాడు మా నాన్న.
వామ్మో, ఇప్పుడు ఎంత తెలుసా బంగారం?
కనపడుతుందా?
లక్ష రూపాయలు అయిపోయింది దగ్గర దగ్గర.
కనపడదు.
కనపడదు. ఏం తినేవాళ్ళు ఎక్కువ మీరు?
ఎక్కువ నీసే తినేవాళ్ళం.
అమ్మో, నాన్ వెజ్ ఎక్కువ తినేవాళ్ళు అంట. అందుకే స్ట్రాంగ్ గా ఉన్నారా ఏంటి? అందుకే స్ట్రాంగ్ గా ఉన్నారా?
అవ్వచ్చు.
అవ్వచ్చు. పాలు పెరుగు తింటారా?
సొంత దొడ్లో ఆవులు గేదెలు.
గేదెలు, ఆవులు
పెద్ద రైతు, నలభై ఒక్క రూపాయల నలభై ఎకరాల రైతు నా తండ్రి. ఎవరికన్నా ఫ్రీగా మజ్జిగ అన్నీ ఇచ్చేవారు.
ఇచ్చేయడమే.
అప్పుడు కాలమే అందరూ హాయిగా బతికారు.
వ్యవసాయం చేసేవాళ్ళ మీరు?
వ్యవసాయమే. రైతు పొద్దున్నే లేచి శాలు కప్పుకుని పొలం వెళ్ళేవాడు.
కాఫీ టీ తాగుతారా?
అప్పుడు కాఫీలు లేవు.
కాఫీ లేవు. మరి ఏం తాగేవాళ్ళు?
ఏడు గంటలు ఎనిమిది గంటలకి అన్నం తినేసేవాళ్ళం.
ఏంటి పొద్దున్నే? ఇప్పుడు లేవను కూడా లేవట్లేదు జనాలు. ఇప్పుడు జనాలు నిద్ర కూడా లేవట్లా.
ఇప్పుడు రెండింటికి తింటారు.
అవును, రెండు. మేమైతే ఒకరోజు నాలుగు అవుతుంది, ఐదు కూడా అవుతుంది.
ఇప్పుడు రెండు గంటలకు తినే అన్నం అప్పుడు ఏడు గంటలకు తినేవాళ్ళు.
మళ్ళీ రాత్రి ఎప్పుడు తినేవాళ్ళు?
ఏడు
రాత్రి కూడా ఏడే. మరి పగలంతా ఏ ఎట్లా ఉండేవాళ్ళు తినకుండా? మధ్యలో ఏమన్నా తినేవాళ్ళ?
పన్నెండు గంటలకో ఒంటి గంటకో మళ్ళీ తినేవాళ్ళం.
మళ్ళీ అన్నమే.
మళ్ళీ అన్నం కూరలే. ఉదయం ఏడు, రాత్రి ఏడు, మధ్యాహ్నం పన్నెండు, మూడు సార్లు అన్నం తినేవాళ్ళం.
టీ లేదా? టీ కూడా తాగేవాళ్ళు గారు.
టీ
ఇప్పుడు తాగుతారా టీ?
అదే ముఖ్యం.
అదే ముఖ్యం. అన్నం బియ్యం ఉండే అప్పుడు. బియ్యం
వంక సన్నాలు అట్లా చాలా సన్న బియ్యం.
అంటే
ఆ బియ్యం ఇంత పొడుగు మెతుకు.
ఓ, అంటే మనకు బిర్యానీ రైస్ లాగానేమో.
బియ్యం చాలా చాలా విలువగా ఉండేవి.
ఎంత రేట్ ఎంత అప్పుడు బియ్యం?
బస్తా బియ్యం మూడు రూపాయలు.
బస్తా అంటే వంద కేజీలా?
వంద వంద ఎనిమిది కేజీలు.
పాతి కేజీలా? వంద ఎనిమిది కేజీలా బస్తా అప్పుడు. పాలు లీటర్ ఎంత?
రేటు అనేవి లేవు.
పాలు రేట్ లేదు. ప్రతి ఇంట్లో ఉండేయా పాలు?
ఎవరికి కావాలంటే ఎవరి కాళ్ళకే ఉండే, కొనుక్కునే పని లేదు.
అందరికి ఉండేయా గేదెలు? అది కొనుక్కునే పనిలా.
ఎవరన్నా అడిగితే ఊరికే ఇచ్చేవారు.
ఓ, తెలీదు.
కరువు అనేది లేదు.
ఏం పంటలు వేసేవాళ్ళు పొలంలో అప్పుడు?
వడ్లు, పెసలు, మినుములు నవంబర్ డిసెంబర్లో పెసలు మినుములు పండాయి. ఇక మిగిలిన సీజన్ అంతా వడ్లు పండాయి.
మరి ఇడ్లీలు దోశలు అయ్యేం లేవు, చపాతీలు
ఈ ఏరియాలో లేవు, కొన్ని ఏరియాల్లో ఉండేవి.
ఏమి లేవు, ఉండేవి. ఓకే ఓకే, మీ మీ దగ్గర అయితే లేవు. ఇప్పుడు తింటున్నారా మీరు? ఇడ్లీ తింటారా పొద్దున్నే? ఇప్పుడు ఏం తింటారు మీరు పొద్దున్నే?
ఇప్పుడే లేదు. తొమ్మిది అయ్యే వరకు కాఫీ, పాలు, ఆ పాలల్లో గ్లూకోజు ఇంకా ఏయో పౌడర్ కలుపుతుంది.
కాఫీ పౌడర్లు కలుపుకొని తాగుతారు. మళ్ళీ టిఫిన్ ఏం తింటారు? టిఫిన్ టిఫిన్
ఇడ్లీ, దోశ, గారె.
వేట మాంసం తింటారా ఇప్పుడు? వేట మాంసం ఇష్టం కదా మీకు?
ఇప్పుడు చాలా కష్టమే.
కష్టమేనా? పన్ను నలగదేమో.
ఖరీదు ఖరీదు పెరిగిపోయింది.
నలుగుతుందా పన్ను? నలుగుతుందా?
లేవు
లేవు, పళ్ళు లేవా? మిఠాయి తింటారా? మిఠాయిలు మిఠాయిలు తింటారా? ఏం మిఠాయి తింటారు?
నా తండ్రి పెద్ద రైతు, రోజు సాయంత్రం మిఠాయి తెచ్చేవాడు.
రోజు తినేవాళ్ళ? ఇప్పుడు
రోజు. ఇప్పుడు అసలు కొనుక్కోవట్లేదు.
తినట్లే. షుగర్ బీపీ ఉన్నాయా?
అప్పుడు కరువు అనేది లేదమ్మా, అందరూ తినగలరు అనేది.
బీపీ షుగర్లు అట్లా ఉన్నాయా మీకేమన్నా?
ఎలా అంటే అనారోగ్యం లేదు.
ఎలాంటి అనారోగ్యం లేదు.
ఎప్పుడు విరోచనాలు అవటం కానీ, వాంతులు అవటం కానీ, జ్వరం రావటం కానీ.
కళ్ళు మంచిగా కనపడుతున్నాయా?
కళ్ళు కన్ను ఆపరేషన్
బాగానే కనపడుతున్నాయా? పేపర్ ఇస్తా చదువుతారా?
చెప్పాగా.
ఒకసారి పేపర్ ఇవ్వండి, చదవండి.
ఈ సన్నక్షాలు చదువుతా,
పర్వాలేదు, ఇది చదవండి. ఈ సన్నయ్య కూడా చదువుతారా?
ఇంత నంబర్ కూడా కనపడుద్ది.
నేను ఇంకా అవి చదవలేరేమోనని పెద్దవి చదవమంటున్నా.
ఈ కన్ను ఆపరేషన్ అయింది.
ఏ ఏది కనపడుతుంది చదవండి.
కేబినెట్ సమావేశం వివరాల వెల్లడిస్తున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పక్కనే మంత్రి పొన్నం ఎమ్మెల్యే.
మంత్రి చాలే, ఇబ్బంది పెట్టను. క్యాబినెట్ సమావేశం వివరాలు వెల్లడిస్తున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పక్కన మంత్రి పొన్నం. అదే ఆవిడ చదివారు ఇప్పుడు. ఈరోజు పేపర్ ఏది?
ఏమీ పని చేయలేను.
పేపర్ చదువుతారు అందుకని.
పని చేయలేను.
కాదు, పని ఇంక ఇప్పుడు ఏం చేస్తారు? ఇన్ని సంవత్సరాలు చేశారు కదా, ఇంక చేయొద్దు ఇప్పుడు పని, రెస్ట్ తీసుకోవాలి మీరు.
వయసు అప్పుడు అమ్మా చాలా బాగా.
అప్పుడు చేశారుగా చిన్నప్పుడు, మరి ఇంకెందుకు ఇప్పుడు? అవును, మీ ఆయన గారికి కట్నం ఇచ్చారా పెళ్ళప్పుడు? ఎంత ఇచ్చారు కట్నం?
ఎకరం పొలం మూడు వందలు.
ఎకరం పొలం మూడు వందలు ఇచ్చారు. అప్పట్లో ఎక్కువేమో అది. ఎక్కువ కట్నమేనా అది, చిన్న కట్నమా?
ఎకరం పొలం అంటే చిన్న కట్నం కాదు.
కాదు, అదే అంటున్నా, పెద్ద కట్నమే ఇచ్చారు.
మా నాన్నకి ముగ్గురు ఆడపిల్లలమే, అందుకు పొలం ఇచ్చాడు.
ఓహో, అవును. మీరును మీ ఆయన గారు కలిసి సినిమాకి వెళ్ళేవాళ్ళేనా? సినిమా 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 చూసేవాళ్ళ?
ఆయన నైట్ డ్యూటీ అంటే నైట్ డ్యూటీ, డే డ్యూటీ అంటే డే డ్యూటీ, డే డ్యూటీలే సరిపోయి జే జే వచ్చి పడుకోడు.
సినిమాకి వెళ్ళలే. మరి మిమ్మల్ని ఎప్పుడు సినిమాకి తీసుకుపోలే?
అమ్మా
సినిమాకి సినిమాకి రామారావు గారి సినిమాకి.
సినిమాలు మంచి మంచి సినిమాలు, ఇష్టమైన నటుడు, ముఖ్యంగా ఇష్టమైన నటుడిని బట్టి సినిమా చూసేవారు.
సినిమాకి ఎలా వెళ్ళేవాళ్ళు? బైక్ మీదనా, సైకిల్ మీదనా, రిక్షాలోనా, ఎలా పోయేటోళ్ళు?
గుర్రబళ్ళు,
గుర్రం బళ్ళా? Okay okay.
గుర్రబండే ఉండేది.
మీకుందా?
పాతిక పది ఆ దూరాన్ని బట్టి అడిగేవాడు, ఆ దూరాన్ని బట్టి అడిగేవాడు.
డబ్బులు ఇచ్చి తీసుకుపోతారు. ఓకే.
అప్పుడు ఏమి లేవు. తర్వాత ఎన్నో వచ్చినాయి
గుడికి వెళ్ళేవాళ్ళ? గుడికి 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 వెళ్ళేటోళ్ళ?
ఎక్కువ.
పూజలు చేసేవాళ్ళు.
శ్రీ మహావిష్ణువు
మీ ఊర్లో ఉందా?
అప్పుడు ఇప్పుడు కూడా. నా కొడుకు ఆఫీస్కి వెళ్ళే ముందు గుడికి వెళ్ళి వచ్చి ఆఫీస్కి వెళ్తాను.
ఓ,
ఇప్పుడు కూడా దేవుడు దేవుడు ఉన్నాడు.
ఉన్నాడు. అవును <laughs> అవును. మీ ఊరు బాగుందా, మా ఊరు బాగుందా?
ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క అందం ఉంటుందమ్మా.
హైదరాబాద్ నచ్చిందా?
నచ్చబట్టేగా ఉన్నాము.
అంతేనా? <laughs> Yes sir.
మాది గుడివాడలో పన్నెండో వార్డు వార్డు అయిన వాళ్ళు ఇక్కడ ఉంటున్నామంటే
నచ్చేగా?
ఏ ఏదో ఒకటి.
అంతే అంతే.
ఇప్పుడు మా వాళ్ళెవ్వరూ లేరు ఇక్కడ. తెలుగు వేరు, భాష వేరు.
అవును. ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ ఏం తినాలి చెప్పండి? ఏం తింటే మంచిగా ఉంటారు ఆరోగ్యంగా?
ఏం తినాలి వాళ్ళకి వాళ్ళే నిర్ణయించుకుంటున్నారుగా. చపాతి తింటే బాగుంటుంది
నిర్ణయించుకుంటున్నారంట.
అని అందరూ రాత్రులు చపాతీలు.
అవును. మీరు కూడా చపాతీ తింటున్నారా? మీరు కూడా అన్నమేనా? Okay okay. ఇప్పుడు మరి అన్నం తినమంటారా, చపాతీ తినమంటారా? ఏది మంచిది చెప్పలేము.
చెప్పలేము,
అమ్మో, చాలా డిప్లొమాటిక్ ఆన్సర్స్ కూడా బామ్మగారు చూసారా?
ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ శరీరానికి అది పడింది, అది తింటారు.
అంటే ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవటం బెటర్.
మనం తిన్నది వాళ్ళకి పడద్దని లేదు.
అప్పట్లో పద్దాక ఆసుపత్రులకు వెళ్ళేవాళ్ళ? ఆసుపత్రులు ఉండేయా?
చాలా తక్కువ.
చాలా తక్కువ.
సొంటి కషాయం, అల్లం కషాయం.
బాగలేకపోతే అవి తాగేటోళ్ళ?
అనారోగ్యాలు ఎక్కువ వచ్చేవి కావు.
ఇంత ఎండ ఉండేది అప్పట్లో?
ఏదో ఎంత తినేవారు, తిరిగేవారు, పడుకునేవారు, లేచేవారు, ఉండే తెల్లారేది.
తిరిగేవాళ్ళు, తినేవాళ్ళు తిరిగేవాళ్ళు, పడుకునేవాళ్ళు లేచేవాళ్ళు. ఎంత బాగా చెప్తున్నారు, తెల్లారిపోయేది.
ఈ పిల్లలంతా చేరి ఆడేవాళ్ళు, అంతేగాని ఈ టైం ఊరికే పోతుందని లేదు. ఇప్పుడు టైం ఊరికే పోతుంది.
ఇంత ఎండలు ఉన్నాయా అప్పుడు?
ఇంకా ఉండేది,
ఇంకా ఉండేయా? ఓ
ఇంకా ఉండేది వానలు. ఇంకా
ఓ వానలు కూడా ఎక్కువే.
వర్షాకాలం వస్తే ఇంటి సూరు నీళ్లు కారుతానే ఉండేది.
మీరు ఆ రోజులు చూశారు, ఈ రోజులు చూశారు కదా? ఆ రోజులు చూశారు, ఇప్పుడు చూస్తున్నారు. ఏ రోజులు బాగున్నాయి?
అవే బాగున్నాయి.
అవే బాగున్నాయి.
ఎందుకంటే డబ్బులతో పని లేదు.
డబ్బులతో పని లేదు,
ఇప్పుడు డబ్బులు ప్రతిదానికి.
డబ్బులే. అప్పట్లో ప్రేమలు ఎక్కువ ఉండే అంట కదా, బంధాలు, ప్రేమలు, అనుబంధాలు. అమ్మ, నాన్న, అన్న, చెల్లి, అక్క, తమ్ముడు, అమ్మమ్మ, నానమ్మ, ఇలా బంధాలు ఇప్పుడున్నాయా? అలా లేవు.
ఇప్పుడు లేవు. నీకు ప్రేమ కావాలా, ఇగో ఒక వంద రూపాయలు ఇప్పుడు. అప్పుడు అట్లా కాదు.
మీ వాళ్ళందరూ బాగా చూసుకుంటారా? బాగానే ఉంటారా అందరూ?
మిగిలిన వాళ్ళందరూ తిరుపతి వెళ్ళారు.
ఓహో,
నేను నడవలేనని
ఇక్కడ పెట్టారు. నడిస్తే మీరు కూడా వెళ్తారా తిరుపతి?
ఒకప్పుడు ఒకప్పుడు నాంపల్లిలో ఉన్నారు మానవులు.
ఒకప్పుడు, ఇప్పుడు కష్టం.
నాంపల్లి కూడా వెళ్ళేదాన్ని.
సినిమాలు చూస్తున్నారా ఇప్పుడు? ఏం చూశారు లాస్ట్ సినిమా?
ఇప్పుడు ఏమీ చూడమ్మా, ఇది తక్కువ.
వినిపించట్లేదని. పేపర్లు, పుస్తకాలు చదువుతారా?
పేపర్ చూస్తా, ఏదన్నా బుక్ చదువుతా.
పుస్తకాలు, బుక్ చదువుతారు. నేను పుస్తకం అన్నా మీరు బుక్ అన్నారు, సూపర్ అసలు.
బుక్ ఎప్పుడు ఏదన్నా భక్తికి సంబంధం.
ఏం బుక్స్ చదువుతారు? భక్తివి. సరే మా అమ్మగారు, మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది.
ఈ వయసు వాళ్ళ
ఆ ఈ వయసు వరకు మేమైతే ఎవరు ఉండం.
మీరు చాలా బాగున్నారు, అందంగా ఉన్నారు.
అయ్యో మీరు కూడా బాగున్నారు, చాలా బాగున్నారు. ఈ వయసులో ఇంత అందంగా ఉన్నారు మీరు. ఇదేంటి మా అమ్మగారు, ఇదేంటి?
మా ఫ్యామిలీ మేకా వెంకటేశ్వరరావు వంశ వంశవృక్షం, అది కూడా రాజశేఖర్ రచన.
అక్క వెంకటేశ్వర వంశవృక్షం రచన. ఆహా, వంశవృక్షాన్ని చూడండి ఎంత బాగా ఫోటో తీసి రెడీగా మంచిగా పెట్టుకున్నారో చూడండి అసలు.
రెండు సంవత్సరాల నాడు అందరిలో పిలిచి ఉత్సవం చేశాడు.
ఓహో
అప్పుడు చేశాడు ఈ రాజశేఖర్.
ఓహో,
రాజశేఖర్ చాలా తెలివైన వాడు.
అవును. వెళ్ళరానా? నమస్తే, బాయ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.